ఆ, తెలంగాణలో అధికార కాంగ్రెస్ పార్టీలో లోక్సభ అభ్యర్థులు ఎవరు అనే దాని మీద ఇంకా సస్పెన్స్ కొనసాగుతుంది సార్. ఈ టికెట్ల పంచాయతీ ఢిల్లీ వరకు వెళ్ళింది. టికెట్ నాదే అని చెప్పి కొంతమంది ప్రకటించుకుంటూ ఉన్నారు. విహెచ్ గతంలో ఖమ్మం టికెట్ నాకే ఇవ్వాలి అని కూడా డిమాండ్ చేశారు. ఇప్పుడు సంపత్ కుమార్ నాగర్ కర్నూలు టికెట్ నాకే ఇవ్వాలి అని చెప్పి సోనియాకి రిక్వెస్ట్ చేస్తూ ఒక కంప్లైంట్ కూడా చేశారు సార్. ఖమ్మం కోటరీ తన మీద కుట్ర చేస్తోంది అని చెప్పేసి. ఈ టికెట్ల పంచాయతీ అంటే
అంటే ఇది విహెచ్ కూడా చేశారు కదా, అంటే టికెట్ రాని వాళ్ళు ఎప్పుడైనా చేస్తూనే ఉంటారు కదా. కాంగ్రెస్ పార్టీలో ఆ రకంగా గ్రూపులు ఉండడం ఏ అసహజ పరిణామం ఏం కాదు.
sir sir
అక్కడ ఖమ్మం సీటుకు ఆల్రెడీ భట్టి విక్రమార్క సతీమణి పొంగులేటి శ్రీనివాసరెడ్డి సోదరుడు పోటీ పడుతున్నారు.
sir
వాళ్ళిద్దరు పోటీ పడుతున్నప్పుడు విహెచ్కు అవకాశం అనేది డెఫినెట్గా రెసిస్టెన్స్ ఉంటుంది. ఇక్కడ వ్యక్తిగతమైన ప్రయోజనాల మధ్య ఘర్షణ ఉంటుంది కదా. ఇప్పుడు నాకు టికెట్ రావాలని నేను కోరుకుంటాను, మీరు వచ్చి నా టికెట్ తీసుకుంటారు అనుకోండి, నేను ఊరుకుంటానా? సో అందువల్ల సహజంగా వ్యక్తిగత ప్రయోజనాల మధ్య ఉండేటువంటి ఘర్షణ. నాగర్ కర్నూలు కూడా అదే మల్లు రవి వర్సెస్ Sampath నడుస్తుంది.
Sampath
అదే ఇక్కడ వాళ్ళిద్దరి మధ్య ఏదో వైరం ఉందని కాదు, ఇద్దరూ ఆ టికెట్ ఆశిస్తున్నారు. ఇద్దరు ఆ టికెట్ ఆశించినప్పుడు సహజంగా ఈ ఈ ఈ మేరకు ఉంటుంది. అందులో ఇద్దరు వ్యక్తుల మధ్యనే ఉండదు. సో వారు వారు వారికి ఉన్నటువంటి స్ట్రాంగ్ పాయింట్స్ కూడా వారు పెట్టుకుంటారు కదా. ఇప్పుడు అందుకే సంపత్ మాదిగలకు అన్యాయం జరుగుతుంది అనే యాంగిల్ కూడా తీసుకొచ్చాడు. ఎందుకంటే ఆ యాంగిల్ వస్తే సంపత్ అభ్యర్థిత్వం బలపడుతుంది కదా. ఎందుకంటే ఆల్రెడీ మీకు ఉప ముఖ్యమంత్రి, స్పీకరు, అందువల్ల మాలల డామినేషన్ కనబడుతుంది కనుక మీరు ఎమ్మెల్యే ఎంపీ సీట్లకు కూడా అందరూ మాలలకే ఇస్తారా అనేటువంటి క్వశ్చన్ మీ ముందుకు వస్తుంది మీకు. సో మా మాదిగలకు నష్టం జరుగుతుంది అనే యాంగిల్ ద్వారా తన అభ్యర్థిత్వాన్ని స్ట్రెంగ్తన్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే తెలంగాణలో మాదిగల జనాభా ఎక్కువ మాలల కన్నా. ఆల్రెడీ మాలా మాదిగ కాన్ఫ్లిక్ట్ కూడా ఉంది. అందువల్ల Congress cannot afford to lose Madiga vote. So అందువల్ల ఈ డైమెన్షన్లు అన్నీ వస్తాయి. ఎవరికి అనుకూలంగా ఉన్న ఇప్పుడు విహెచ్ బీసీ యాంగిల్ పట్టుకురావడం లేదా, ఏం బీసీలకు అన్యాయం చేస్తారా, సీనియర్లకు అన్యాయం చేస్తారా, సీనియర్లను ఎవరు పట్టుకొస్తారు, కులం ఎవరు పట్టుకొస్తారు, రకరకాల ఫ్యాక్టర్స్ పట్టుకొస్తారు. అందువల్ల ఎక్కడైతే బలంగా పోటీ ఉందో, ఇప్పుడు కొన్ని నియోజకవర్గాల్లోమో బలమైన పోటీ ఉంది, కొన్ని నియోజకవర్గాల్లో అభ్యర్థులే లేరు, వేరే పార్టీల నుంచి వచ్చిన వారిని టికెట్ ఇస్తున్నారు. ఇప్పుడు మీకు మల్కాజ్గిరిలో, చేవెళ్ళలో, వరంగల్లో వేరే పార్టీల నుంచి వచ్చిన వాళ్ళని తీసుకుని వాళ్ళ టికెట్లు ఇస్తున్నటువంటి వైనం చూస్తున్నాం. కొన్ని స్థానం ఇప్పుడు భువనగిరి స్థానం ఉంది, భువనగిరిలో ఎవరికి ఇవ్వాలి అనేది డెఫినెట్గా ఒక క్వశ్చన్ మార్క్ ముందుకు వస్తుంది. అక్కడ ఆల్రెడీ ఏమా ఎంపీలు కాంగ్రెస్లో ఉన్నారు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి అలాగే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి, వీళ్ళను కాదని ఇంకెవరికన్నా టికెట్ ఇవ్వగలరా? అక్కడ ఆల్రెడీ కిరణ్ కుమార్ రెడ్డి అనే ఒకతను పీసీసీ జనరల్ సెక్రటరీ పోటీ పడుతున్నాడు. సో అందువల్ల ఈ ఈ ఈ ఘర్షణ ప్రతి పార్టీలో ఉంటుంది. సో అక్కడుండే రాజకీయ అంశాలన్నీ కూడా ప్లే అయిపోతాయి. సో అందువల్ల పోటీ ఉన్న చోట టికెట్ రానప్పుడు అనివార్యంగా ఈ ప్రశ్నలు కాస్ట్ డైమెన్షన్ వస్తుంది, వ్యక్తుల గ్రూప్ల డైమెన్షన్ వస్తుంది. సో అందువల్ల ఇప్పుడు పదిహేడు సీట్లు ఉన్నాయి. పదిహేడు సీట్లలో మీకు అంతలా మాలలే పెడతారు ఎంపీ సీట్లు అనేటువంటి ప్రశ్న అనివార్యంగా వస్తుంది. ఎందుకంటే లాస్ట్ టైం కూడా ఆదివాసీ వర్సెస్ లంబాడి ఇష్యూలో ఆదివాసీకి టికెట్ బీజేపీ ఇచ్చే లాభపడ్డది ఆదిలాబాద్లో, కాంగ్రెస్ దెబ్బతిన్నది. అందువల్ల ఈ ఫ్యాక్టర్స్ ఎవరైనా అప్లై ఒక పోటీ పడేటప్పుడు తమకు కావాల్సిన స్ట్రాంగ్ పాయింట్స్ను తాము ప్రజెంట్ చేసుకుంటుంటారు. సో అయితే అది విత్ ఇన్ the party ఫోరంలోనే ఉండాలి అనేది డిసిప్లిన్. కానీ అలా ఉంటుందా? ఎందుకంటే బయటికి వస్తే పబ్లిక్ డిబేట్ వస్తేనే ప్రెషర్ వస్తుంది. ప్రెషర్ వచ్చినప్పుడే మనకి వినే అవకాశం ఉంటుంది కదా అని అనుకుంటారు కదా.